కండ్ల కలకలు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి డాక్టర్ గారు?
కండ్ల కలకలు రాకుండా ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్త శుభ్రత పాటించడం. అంటే ప్రతిసారి మనం చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కోవాలి. చేతుల్ని కంటి దగ్గర తీసుకెళ్ళడం స్టాప్ చేయాలి. ఎప్పుడు చేతులు కంటి దగ్గర తీసుకెళ్ళకూడదు. రుద్దే అలవాటు ఏదైనా ఉంటే అది కూడా మనం కంప్లీట్గా స్టాప్ చేయాలి. రెండోది, ఎవరికన్నా కళ్ళ కలకలు సోకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, కొంచెం దూరంగానే వాళ్ళతో కమ్యూనికేట్ చేయాలి. వాళ్ళని చూసినంత మాత్రాన మన కళ్ళ కలకలు సోకవు. వాళ్ళు ఎక్కడన్నా వాళ్ళ చేత్తో ముట్టి కింద సర్ఫేస్ని ముడితే అక్కడ వైరస్ అంతా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ వైరస్ స్ప్రెడ్ అయిన సర్ఫేస్ మీద మనం చేతులు కాళ్ళు పెడితే అక్కడ నుంచి మన కంటికి కళ్ళ కలకలు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేగాని కళ్ళ కలక ఉన్న వాళ్ళని చూస్తే కళ్ళ కలక వస్తుందని ఒక అపోహ ఉంది. అలా కళ్ళ కలకలు సోకవు. ఎక్కడైతే వాళ్ళ సెక్రీషన్స్ అంటే కంటి నుంచి వచ్చే నీరు ఎక్కడైతే పడుతుందో అక్కడక్కడ వైరస్ ఉండే అవకాశం ఉంటుంది. ఆ వైరస్ని మనం టచ్ చేస్తే మనకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఒకరికి వచ్చినప్పుడు మిగతా వాళ్ళందరూ వాళ్ళని కొంచెం దూరంగా పెట్టి నీట్గా క్లీన్ చేసి బెడ్షీట్స్ సేమ్ వాడకుండా దిండ్లు, దిండు కవర్లు అన్నీ నీట్గా మార్చి సెపరేట్గా పెట్టుకుంటే కళ్ళ కలకలు స్ప్రెడ్ అయ్యే అవకాశం చాలా తక్కువ ఉంటుంది.